హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈరోజు మాకు first day in Orlando Florida అనమాట. సో నేనైతే ఈరోజు మేము ఉండబోయే క్యూట్ airbnb tour అయితే చూపిద్దామని అనుకుంటున్నాను. Because నాకైతే ఇది చాలా నచ్చింది, చాలా క్యూట్గా చిన్నగా చాలా బాగా అనిపించింది స్మాల్ ఫ్యామిలీస్కి. సో నేను ఒక వీడియో తీసి మీకు ఎంట్రన్స్ దగ్గర నుంచి మొత్తం ఒక వీడియో తీసి చూపిస్తాను. సో చూసి మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. సో ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట. సో మేము ఇలా ఎంటర్ అయ్యాము. ఇలా ఎంటర్ అయిన తర్వాత వ్యూ అయితే ఇలా ఉంటుంది. సో ఇదంతా బయట గార్డెన్ ఏరియా. సో ఈ లుక్ అయితే చాలా బాగుంది. వీడికైతే మంచి టైం పాస్ అవుతుంది బయట. ఇక్కడ చిన్న బాల్ లాంటిది అండ్ చిన్న ఏదో స్లైడ్ లాంటిది కూడా పెట్టారు పిల్లలు ఆడుకోవడానికి. సో ఇది సిట్అవుట్ ఏరియా లాగా ఉంది ఇక్కడ చిన్నది. సో మనం మన ఫ్రెండ్స్తో వచ్చినా ఎవరితో వచ్చినా సరే మనం అందరం కూర్చుని ఈవినింగ్ టైం స్పెండ్ చేయడానికి, మంచి టైం స్పెండ్ చేయడానికి మంచి ప్లేస్ అనిపించింది. సో ఇదంతా కూడా artificial grass. So artificial grass అయితే ఇక్కడ అరేంజ్ చేశారు. సో చాలా బాగుంది, మంచి కాజీ వైబ్స్ అయితే ఉన్నాయి ఈ హౌస్కి అయితే. అండ్ ఇది ఎంట్రన్స్ అనమాట. సో ఇలా ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి టీవీ అండ్ కింద టేబుల్ అండ్ ఇక్కడ కూర్చోడానికి చిన్న టేబుల్ అండ్ చైర్స్ అండ్ ఇక్కడ సోఫా. సోఫా ఇది కన్వర్టబుల్ బెడ్ అనమాట. ఇది బెడ్లా కూడా కన్వర్ట్ అవుతుంది, క్వీన్ సైజ్ బెడ్లా కన్వర్ట్ అవుతుంది. సో అదర్ గెస్ట్ ఎవరైతే వస్తారో వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో అండ్ డెకరేషన్ కూడా చాలా క్యూట్గా ఉంది, అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇవన్నీ మిర్రర్స్ అండ్ ఇక్కడ చూడండి, ఇదంతా ఇంటీరియర్ డెకరేషన్ అయితే చాలా బాగుంది. సో ఇక్కడ పైన చాలా మంచి సెలెక్షన్ ఉంది వీళ్ళకి, బేసిక్గా చాలా బాగుంది. సో లెఫ్ట్ సైడ్ స్పేస్ అంతా కూడా ఇలా కవర్ అవుతుంది అనమాట, TV, chairs and sofa. So ఈ రైట్ సైడ్ వచ్చేసరికి ఇక్కడ బెడ్ ఇచ్చాడు. సో ఇది క్వీన్ సైజ్ బెడ్. సో మా ముగ్గురికి, నాకు అచ్యుత్కి ఆర్యకి అయితే ఈ క్వీన్ సైజ్ బెడ్ సరిపోతుంది. సో అదర్ గెస్ట్ ఎవరైనా వస్తే కనుక వాళ్ళకి ఈ సోఫా క్వీన్ బెడ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో మాకు ఆల్రెడీ ఇద్దరు వస్తున్నారు, మా కజిన్ అండ్ ఫ్రెండ్. సో వాళ్ళిద్దరికి ఈ సోఫా అయితే సరిపోతుంది. సో అలా మేము ఈ బెడ్ మీద అండ్ సోఫా మీద అడ్జస్ట్ అయిపోవచ్చు. ఇది కన్వర్టబుల్ బెడ్ కాబట్టి నేను మీకు ఇది ఎలా కన్వర్ట్ అవుతుందో కూడా నేను మీకు చూపిస్తాను.
అండ్ ఇక్కడ బెడ్ ఉంది కదా, ఇక్కడ సైడ్ ఇక్కడ ఒక క్లాజెట్ అండ్ ఇక్కడ ఒక క్లాజెట్ ఇచ్చాడు. సో మనం ఏమున్న ఐటమ్స్ అన్నీ లోపల, నేను ఆల్రెడీ లోపల సర్దేశాను మొత్తం అన్నీ. సో అండ్ ఇక్కడ బేబీ అంటే లైక్ మనకి అయితే టోడ్లర్ ఉన్నారు, లేకపోతే బేబీ ఉంటే 1 year below వాళ్ళకి క్రిబ్ అయితే యూజ్ అవుతుంది కదా. సో ఇక్కడ ఒక చిన్న క్రిబ్ అయితే ఇచ్చాడు. అండ్ ఇది మనకు కావాల్సింది. సో ఇది ఫుల్ సైజ్ మిర్రర్ అయితే ఇక్కడ ఇచ్చాడనమాట. అండ్ ఇక్కడ డైనింగ్ టేబుల్ ఏరియా. సో ఇది డైనింగ్ టేబుల్ అండ్ ఇక్కడ ఎయిర్ కండిషనర్. సో ఇక్కడ ఇలా టర్న్ చేస్తే ఇక్కడ కిచెన్ ఉంది. సో ఇది చిన్ని క్యూట్ కిచెన్ అనమాట. సో ఆల్రెడీ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ప్రొవైడ్ చేసేస్తారు. ఇక్కడ ఏంటంటే ప్యాన్స్, ఒక Instant Pot, pans and stove, చిన్న స్టవ్ అయితే ఎలక్ట్రికల్ స్టవ్ అయితే ప్రొవైడ్ చేశారు. సో స్పూన్స్ అన్నీ ఉన్నాయి. సో మనం ఏం కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు. నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ ప్యాన్స్, ఇది ఎయిర్ ఫ్రైయర్, ఇక్కడ స్పూన్స్ అన్నీ కూడా, ప్లేట్స్ అండ్ స్పూన్స్. అండ్ ఇక్కడ అవెన్ అండ్ స్టవ్ కూడా ప్రొవైడ్ చేశారు. Kettle, bread toaster. So ఈ పైన కూడా కొన్ని ఉన్నాయన్నమాట గ్లాసెస్. ఇంకా ఇక్కడ ఏంటంటే స్పెషాలిటీ నేను చూసింది, నేను ఎక్కడ కిడ్స్ రిలేటెడ్ స్టఫ్ కూడా చూడలేదు, కానీ ఇక్కడ కిడ్స్కి గురించి కూడా ఆలోచించి మంచిగా కిడ్ రిలేటెడ్ స్టఫ్ కూడా పెట్టారనమాట. అంటే kids related glasses and bowls కూడా ఉన్నాయి. అండ్ ఇది బౌంటీ. సో ఇది చిన్న క్యూట్ కిచెన్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇది ఫ్రిడ్జ్, ఇక్కడ ఫ్రిడ్జ్ ఇచ్చాడు. అండ్ ఇక్కడ పక్కనే వాషర్ అండ్ డ్రయ్యర్. ఇది మీకు ఆల్రెడీ చూపించా కదా, ఇదే ఎంట్రన్స్ ఏరియా. సో ఈ లెఫ్ట్ సైడ్ ఇలా కవర్ అయితే ఈ రైట్ సైడ్ అంతా కూడా ఇలా కవర్ అవుతుంది. So dining table, kitchen and bed. So ఇంకా మనకి కొంచెం ప్రైవసీ కోసం ఇలా డివైడర్ కూడా ఇచ్చాడు, చిన్నది కర్టెన్ డివైడర్. సో మనం ఇలా కర్టెన్తో డివైడ్ చేసుకొని ఎవరికి వాళ్ళు హ్యాపీగా పడుకోవచ్చు. సో ఇది కూడా బాగుంది. అండ్ ఇక్కడ ఈ లోపలికి వెళ్తే ఈ రైట్ సైడ్ ఏమో వాష్రూమ్ అనమాట.
సో ఈ రైట్ సైడ్ వాష్రూమ్ అండ్ ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి లెనిన్ క్లోజెట్లా ఇచ్చారు. సో ఇక్కడ పిల్లోస్, కంఫర్టర్స్, ఇంకా మనకు కావాల్సిన వాషింగ్ మిషన్ లిక్విడ్ అవనివ్వండి అన్నీ ఇంకా ఇక్కడే ఉన్నాయి. సో వాక్యూమ్ క్లీనర్స్ కానీ అన్నీ ఇక్కడ ఉన్నాయి. సో ఇంతే అండి, చిన్న క్యూట్ హోమ్, చాలా బాగుంటుంది. సో నాకైతే బాగా నచ్చింది. ఈ సోఫా సెట్ క్వీన్ సైజ్గా కన్వర్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడైతే ఇద్దరు కంపల్సరీ పట్టేస్తారు అండ్ ఇక్కడ ఇద్దరు పట్టేస్తారు. సో 4 మెంబర్స్ అండ్ మేమైతే అడ్జస్ట్ అవుతాం కాబట్టి మాకు 5 మెంబర్స్ అంటే ఆర్యతో కలిపి 5 మెంబర్స్ మేము ఇక్కడ స్టే చేస్తున్నాము. సో 4 to 5 6 మెంబర్స్కి ఈ హోమ్ అయితే హ్యాపీగా సరిపోతుందన్నమాట. చాలా క్యూట్గా, కాజీగా చాలా బాగుంది. ఇంటీరియర్ డిజైన్ అయితే సూపర్ అసలు, మీరు ఎక్కడ చూసినా. సో ఈ సోఫా ఎలా కన్వర్ట్ అవుతుందో చూపిస్తున్నాను చూడండి. తను ఓపెన్ చేస్తున్నాడు. సో ఇలా క్వీన్ సైజ్గా కన్వర్ట్ అయింది బెడ్ అయితే. సో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అది ఓపెన్ చేసుకోవచ్చు, లేకపోతే ఇది సోఫా లాగానే మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇదైతే బెస్ట్ పార్ట్ అనిపించింది నాకు ఈ హోమ్ మొత్తంలో, చాలా బాగుంది. ఈ ఐడియా చాలా బాగుంది కదా, మన హౌసెస్లో కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు మనం ఇలా బెడ్ కన్వర్ట్ చేసేసుకొని మిగిలిన టైంలో మనం సోఫాలా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. సో ఈ క్యూట్ లిటిల్ హోమ్ స్మాల్ ఫ్యామిలీస్కి బాగా సెట్ అవుతుందన్నమాట. ముందు వాళ్ళు ఈ హోమ్ గురించి ఏదో రాసి పెట్టారు నోట్, అంటే this home is amazing, tons of supplies to take care of the guest. So అన్నీ ఉన్నాయి ఈ హోమ్లో, సో చాలా బాగుంది అని చెప్పి ఎవరో రాశారు, రవీంద్ర అండ్ పల్లవి అంట. సో ఈ హోమ్ అయితే మాకు కూడా చాలా చాలా నచ్చింది. మేము ఇంత బాగుంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో చిన్నగా ఉంటుంది అనుకున్నాం. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ, మెయిన్ అయితే బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకైతే దొరికేసింది ఇది. సో because studio room, ఇది ఒక స్టూడియో రూమ్ లాంటిది. సో నాకైతే ఒక చిన్న రూమ్ ఉంటుందేమో జస్ట్ బెడ్ అండ్ సోఫా పక్కనే అనుకున్నాను, కానీ లైక్ it was amazing, నాకైతే చాలా నచ్చింది. ఇంకా బయట ఏరియా అయితే అసలు నా ఫేవరెట్ స్పాట్ అనిపించింది. నెక్స్ట్ 2 days మేము ఇక్కడే ఉండబోతున్నాము. సో వీడైతే మంచి టైం పాస్ చేస్తున్నాడు. ఉన్న ఈ 1 or 2 play గేమ్స్తోనే వీళ్ళు ఆడుకుంటూ అలా టైం పాస్ చేస్తున్నాడు. వీడికి చాలా బాగా నచ్చింది. You like it Arya?
Yes. This is Nani. This is Nani.
ఇది పెపాపిగ్ థీమ్ పార్క్కి జస్ట్ 5 minutes దూరంలో ఉంది. సో మేము అందుకే మోస్ట్లీ దగ్గరలో చూసుకున్నాము. సో ఇదైతే చాలా బాగుంది. మేము దగ్గరలో ఉండాలని ఈ theme parks అన్నిటికీ మెయిన్గా పెపాపిగ్ మేము వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి మేము దాని దగ్గరలో చూసుకున్నాము. సో పక్కనే ఉంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది అండ్ చాలా క్యూట్గా ఉంది. సో మీరు ఎవరైనా ఈ Orlando ట్రిప్ అయితే ప్లాన్ చేసుకుని ఇలా దగ్గరలో బడ్జెట్ ఫ్రెండ్లీలో small families like 4 to 5 members ఉండేలాగా ఎవరైనా ప్లాన్ చేసుకుంటే ఈ హోమ్ అయితే మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో మీకు ఎలా అనిపించింది ఈ హోమ్, మీకు నచ్చిందా ఏంటి అనేది నాకు కామెంట్స్లో చెప్పండి, so that I will also know. మీకు ఏమైనా లైక్ అసలు ఈ హోమ్ రిలేటెడ్ డీటెయిల్స్ ఏమైనా కావాలి అంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి, నేను మీతో కనెక్ట్ అయ్యి నేను మీకు పంపిస్తాను. So thank you so much for watching my video. Have a great day. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, take care, bye.